ప్లీజ్, మర్యాద మనసులో ఉంటే చాలు, కూర్చో. హరి అనుకున్నాను, ఇడ్లీయా? ఇంత కేవలంగా ఉంది, ఇది మనుషులు తినేదేనా? నీళ్లు?
అన్నా అన్నా, నేనేం చేయలేదన్నా. ఆ సరవణ చెప్పాడనే చేశాను. వచ్చే నెల ఇద్దామని వాడే చెప్పాడన్నా. అన్నా, నిజంగా ఆ సరవణనే చెప్పాడన్నా, నాకేం తెలియదన్నా.
ఎవర్రా సర్వనా?
అన్నా అన్నా, ఈ ఒక్కసారికి అన్నా, ఆ సరవణనే అన్నా.
ఎవరు? హైట్గా ఉంటాడా?
లేదు.
ఇంత ఇంత?
ఆహా లేదు. అంతే అంతే.
సారీ, ఏమైనా డిస్టర్బ్ చేశానా? ఏయ్, నేను రామురా.
అన్నా అన్న, వద్దన్నా వద్దన్నా, ఏం చేయొద్దన్నా అన్నా, వద్దన్నా అన్నా, నేనేం చేయొద్దన్నా, ప్లీజ్ అన్నా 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 వద్దన్నా, నన్ను
నీకేమిరా చేశాను? ఎవర్రా వాడు సరవణ? తమ్ముడు, నువ్వు వాణ్ణి చూసావా?
నేను చూడలేదన్నా.
క్షమించండి అన్నా. అన్నా అన్నా అన్నా, వద్దన్నా అన్నా అన్నా అన్నా, వదలండి అన్నా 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 అన్నా.
ఎవడు ఈ పోకిరి మన దగ్గర చావాలని వచ్చాడా? రండన్నా వెళ్దాం రా అనయ్య.
ఏయ్, చెక్ చేయండి. ఉండు ఉండు, అక్కడ చూడు.
ఏం సెట్ చేస్తున్నారు సార్? సార్ ఏంటి?
మోడలింగ్ పేరులో బ్లూ ఫిల్మ్ తీస్తావా?
సార్ సార్ నేను సార్ సార్ నాకేం తెలియదు sir.
రారా రా. పో పోరా పో, నీకే చెప్పేది పో.
Sir sir please sir, sir నేనేం చేయలేదు సార్. సార్ ఇక్కడే మాట్లాడుకుందాం.
చెప్పండి బాస్.
ఆ దామోదరం ఇన్స్పెక్టర్ నన్ను అరెస్ట్ చేసి అవమానపరిచాడ్రా.
బాసు ఏమంటున్నారు?
వాణ్ణి నేను అనాథ శవంగానే చూడాలి.
బాధపడకండి గురుగారు, రేపు మార్నింగ్ వాడు చచ్చిపోయాడని న్యూస్ వస్తుంది.
ఓకే. పొద్దు పొద్దున్నే
నైట్ కోడి బిర్యానీ తింటూ ఇప్పుడు ఎక్సర్సైజ్ చేసి బాడీని ఫిట్ చేస్తున్నాడో. చేయని చేయని. అవునండి, మీరు దామోదరం కదా?
ఎవర్రా నువ్వు?
నేను ఎవరైతే మీకేంటి? నువ్వు ప్రాణంతో ఉండాలా వద్దా? అవును, అనవసరంగా ఎందుకు అయ్యగారిని టార్చర్ చేస్తున్నావు?
దానికి దీనికి సంబంధం ఏంటి? వచ్చి నీ పని నోరు మూసుకుని పోరా. ఏయ్!
చెప్తే వినవా? చెప్తే వినవు. ఒరేయ్, నీతో ఇంతసేపు మాట్లాడి నా టైం వేస్ట్ అయిందిరా. ప్రేమతో చెప్తే విననంటున్నావు. ఇప్పుడు ఏం చేయాలంటే నువ్వు స్ట్రైట్గా పైకి వెళ్తున్నావు.
పోయిందా?
ఏయ్
పెద్దాయన, ఇక్కడ ఎవరు సంగరు?
నేనే శంకర్.
మీరే సంగరా? అవును, కుమార్ దగ్గర సరుకు తీసుకుంటే డబ్బులు ఏరా? ప్రతిసారి మేమే వచ్చి డబ్బులు తీసుకోవాలా ఏంటి? ఏంటి ఆటలుగా ఉందా?
నేను సరవణానికి ఇచ్చి పంపించానే.
కూర్చో పెద్దనాన్న, కూర్చో.
ఏయ్ కూర్చోరా. ఏయ్ నీకే చెప్పేది, కూర్చోరా.
ఏం పెద్దనాయన, ఇడ్లీ తీసుకోవచ్చా?
తిందాం. ఆ సరవణన్ మీకు డబ్బులు ఇవ్వలేదా?
అవును, ఎవడు వాడు?
అదే అదే మన ఏరియా సరవణన్.
ఏంటి మార్కెట్ వాడా?
అది.
అన్నా ఏంటన్నా ఇది, మాట్లాడుతున్నప్పుడు ఇలా చేయకూడదన్నా.
ఏయ్ వదలరా.
ఏంటన్నయ్యా నువ్వు, ఆయన ఏదో చెప్పవచ్చారు. హలో హలో,
ఏయ్ ఎవర్రా?
ఒక్క నిమిషం అన్నయ్య. హలో సెల్వం, ఇక్కడ సిగ్నల్ దొరకలేదు, ఒక్క నిమిషం ఉండు అన్నయ్య, ఒక్క నిమిషం. సరి సరి సరి, ఆ కథలు ఈ కథలు వద్దు. ఆ రోజు ఏం చెప్పాను, నిన్ను డబ్బులు ఇవ్వద్దు అన్నాను కదా. అవును, డబ్బులు ఇవ్వచ్చు. 3 రోజులకు ముందు ఏం చెప్పాను, నైట్ డబ్బులు తీసుకుని రమ్మన్నాను కదా, దానికన్నా నీకేం పని? సరే, డబ్బులు తీసుకోవడానికి వచ్చాడు.
ఏయ్ రారా.
డే ఒక నిమిషం ఫోన్ కచ్చాయి.
ఏయ్ రా.
ఏంటన్నయ్యా ఏమైంది?
ఏయ్ లోపల ఒక దోమల గోల, అందర్నీ షూట్ చేశాను.
అందరినీ చంపావా?
ఏయ్ నువ్వురా.